హాయ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముందానండి. చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. కడుపు నిండా అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఒక కప్పు పెసర్లు, కొంచెం ఎర్రకందిపప్పు, 2 ఉల్లిగడ్డలు, 3 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి వేసి కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని దాన్ని మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకున్నాక అందులో ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకొని కొంచెం కొత్తిమీరకు, కరివేపాకు వేసుకొని అంత ఒకసారి అట్లా పప్పు గుత్తి పెట్టి అనుకున్నాక ఇప్పుడు దాంట్లో గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ తోటి వేసుకున్నా. ఇప్పుడు కొద్దిగా చప్పగా ఉన్నది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని దాన్ని ఒకసారి మనం కారం వేసినాం కాబట్టి ఉడకాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక దాన్ని పక్కకు పెట్టి పోపు చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కొన్ని ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచేసుకొని కరివేపాకు, ఇంగువ వేసి పోపు చేసుకొని అందులో వేసుకునుడే సూపర్ ఉంటుందండి. మనం ఇది రోటితోటైనా అన్నంతోటైనా దేనితోటైనా కడుపు నిండా తినేయచ్చు. తప్పక ట్రై చేయండి. నచ్చింది.